అందరికీ నమస్కారం శ్రీ మాతృ నమ ఓం నమ శివాయ ఓం శ్రీ సాయి రామ్ ఈ రోజు మనం మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం అండి మిథున రాశి వారికి ఆగస్టు పదిహేనో తేదీన శుక్రవారం నాడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం ఈ రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో జరగబోతున్నాయి తెలుసుకోండి నిజంగా రేపటి రోజున మీకు చాలా కొత్త కీలకమైనటువంటి మార్పులు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి అది ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి యొక్క పూర్తి గుణగణాలు మనస్తత్వం అంత రేపటి రోజున మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు ఏం చేస్తే మీకు ప్రతికూలమైన సమయం మీకు అనుకూలంగా మారుతుంది ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఎటువంటి బోలడన్ని విషయాలన్నీ కూడా ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీకు చాలా కీలకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు ఎందుకంటే ఏ విషయాన్ని అయినా కానీ చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి మరి రేపటి రోజున ఏ విషయంలోనైనా కానీ ఉండనివ్వండి అది వ్యాపారంలో కావచ్చు ఉద్యోగ పరంగా కావచ్చు లేదంటే ఏదైనా బిజినెస్ పరంగా కావచ్చు లేదంటే ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పనిని ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేయాలని చెప్పి అనుకునేవారు కావచ్చు ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా ఏంటంటే జాగ్రత్తగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అలాగే రేపటి రోజున మీకు కొంచెం టెన్షన్ కూడా ఎక్కువ కనిపిస్తుంది రాశి పరంగా అంటే మీరు ఏదైనా ఒక చిన్న చిన్న విషయాల్లో కావచ్చు లేదంటే ఏదైనా మీకు ఆరోగ్యపరంగా కావచ్చు లేదంటే ఇతర తర ఏదన్నా విషయాలకు సంబంధించినటువంటి కొంచెం టెన్షన్ అనేది ఎక్కువగా మీకు కనిపిస్తుంది అలాగే ప్రతి చిన్న విషయానికి కూడా రేపటి రోజున టెన్షన్ పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా ఆలోచించడానికి ప్రయత్నించండి ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి మీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి మాత్రమే మీరు ఇష్టపడుతూ ఉంటారనమాట ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు అవమానాలు ఎదుర్కొన్నారు ఎన్నో కోల్పోయారు జీవితంలోని డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటున్నారు చిన్న వయసు నుంచి కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయండి దానికోసం ఏంటంటే మీరు ఎప్పుడు కూడా పాప కష్టపడుతుంటారు అయినా ఏంటంటే మీకు ఏంటంటే ఏది కూడా ఏ విషయంలో కూడా కలిసి రావడం లేదని చెప్పేసి చాలా బాధపడుతున్నారనమాట అయితే మీరు బాధపడాల్సిన అవసరం లేదండి మీరు రాశిపరంగా చూసుకున్నట్లయితే మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి అయిపోయిన పనులన్నీ కూడా ఆర్థిక పరంగా మీకు అంతో ఎంతో అయితే బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు మంచి శుభవార్తలు అయితే వింటారండి భయపడాల్సిన అవసరం లేదు జీవితంలో మీరు ఎన్ని పోగొట్టుకున్నారు ఎన్ని కష్టాలు సమస్యలు మీరు ఎదుర్కొన్నారనేది కూడా మీకు మాత్రమే తెలుసు అయినప్పటికీ ఏంటంటే పట్టు వదలైనటువంటి విక్రమార్కుల్లాగా మీరు ఎంత కష్టపైనా కానీ మేము చేస్తా మా కుటుంబం కోసం మా వాళ్ళ కోసమే కదా మీరు ఏమేదైనా సరే చేస్తే వాళ్ళు సంతోషించడానికి చూడాలని కదా అంటే గొప్ప దృక్పథంతో మంచి ఆత్మస్థైర్యంతో ముందుకు సాగి వెళ్తుంటారనమాట ఏ సమస్యలన్నీ రానివ్వండి ఏ కష్టం రానివ్వండి వాటన్నిటికీ తలదించుకొని తల వంచి ఉంటాం కానీ వాటిని ఎదిరించి పోరాడి ఏదో ఒక విధానంగా మేమైతే వాటి నుండి దూరం చేసుకునేందుకు భగవంతుడు మాకు ఏదో ఒక అవకాశాన్ని ఇస్తాడు అనేటువంటి నమ్మకంతో ఉంటారు అయితే మీకు కొన్ని శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశం రేపటి రోజున ఉందండి మీ జీవితంలో కొన్ని మార్పులు చేసుకోవాలి అప్పుడు మీకు అదృష్టం అనేది అనుకూలంగా ఉంటుంది దాని గురించి కూడా తప్పకుండా అయితే ఒక చిన్న పరిహారంగా చెప్పుకుందాం ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు అందరితో కూడా చక్కగా ప్రేమగా మాట్లాడతారండి అబద్ధాలైతే మాట్లాడరు ఎవరిని కూడా మోసం చేయరు అయితే వీరిని కొంతమంది మోసం చేస్తున్నప్పటికీ కూడా పెద్దగా పట్టించుకోరు కానీ మీరు పట్టించుకోపోవడం వల్ల మీ నితికెక్కి కూర్చుంటున్నారండి ఆ విషయం మీరు మర్చిపోతున్నారు కాబట్టి అటువంటి వాళ్ళ దగ్గర నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక రేపటి రోజున మీకు కాలం కలిసి రాబోతుందని చెప్పుకోవాలి ఇప్పటివరకు మీరు ఏదైతే కొన్ని సమస్యలు కానీ బాధలు కానీ ఎదుర్కొన్నారో వాటికి కొంచెం విముక్తి అయితే లభిస్తుంది మీరు అనుకున్నది మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయండి డబ్బుల పరంగా మీకు బాగా కలిసి రాబోతుంది ఇంట్లో ధన వృద్ధి కలగబోతుంది కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రేపటి రోజున మీరు అందుకోబోతున్నారని చెప్పుకోవాలి అలాగే ఈ రాశి వారి పరంగా కూడా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి భవిష్యత్తు కనిపిస్తుంది మంచి స్థాయికి మీరు చేరుకుంటారు వ్యాపారస్తులకి ఇప్పటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి వ్యాపారం అయితే సజావుగా సాగుతుంది డబ్బు కూడా ఎక్కువగా మీ చేతికి వస్తుందండి అలాగే ప్రమోషన్లు ఏవైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ప్రమోషన్ వచ్చే జీవితాల్లో కూడా కొంచెం ఇంక్రిమెంట్లు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఇక మీకు జాలీ గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తుంటారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసేటువంటి మనసత్వం ఇది ఏ కష్టం వచ్చినా సరే మీకు తోడుగా భరోసాగా ఉంటారనమాట మీ కుటుంబం అంటే చాలా ప్రాణమండి కుటుంబం కోసం ప్రారంభిస్తారు అలాగే తల్లిదండ్రుల భార్యా పిల్లలు చాలా ముచ్చటగా చూసుకుంటారు ఇక ఈ రాశి వారికి దైవానుగ్రహం మీద కూడా చాలా ఎక్కువ కనిపిస్తుందండి జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి ప్రతి పనిలో కూడా మంచి లాభాలైతే మీకు కనిపిస్తాయి ఇంట్లో కూడా మీరు చూడనటువంటి ప్రశాంతత మీ జీవితంలో ఏర్పడుతుంది కుటుంబంలో కూడా అందరు సంతోషంగా ఉంటారు అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం అని చెప్పుకున్నాం కాబట్టి రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పుకోవచ్చు కాబట్టి రేపటి రోజున తప్పకుండా లక్ష్మీ నరసింహ వారి యొక్క అనుగ్రహం కోసం స్వామివారికి తల్లని పుష్పాలతో చక్కగా స్వామికి పూజ చేసుకోండి మీకు ఏదైనా ప్రతికూలమైన సమయం ఉన్నా కూడా ప్రమాదం నుంచి మిమ్మల్ని చక్కగా స్వామి కాపాడుతాడు తోడుగా ఉండి ముందుకు నడిపిస్తాడు రేపటి రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ఇంట్లో దుమ్ము దూలి ఉండకుండా చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీ నరసింహ వారి యొక్క పూజ చేయడానికి ప్రయత్నించండి దానివల్ల స్వామివారి అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది అక్కడ నా దృష్టం అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది మీరు అనుకున్నటువంటి కోరికలు కూడా తప్పక నెరవేరుతాయి అలాగే మీకు ఏదైనా అప్పుల సమస్యలు కానీ లేదంటే ఆర్థిక పర ఉన్నా కానీ తొలగిపోతాయి అలాగే మీరు ఏదైనా ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా అవి కూడా తొలగిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే మీ జీవితంలో కూడా ఏదైనా చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయండి అద్భుతాలు అయితే మీరు చూస్తారని చెప్పి చెప్పుకో చెప్పలేం కానీ రేపటి రోజున మీకు ఈ యొక్క దైవానుకూలంతో మీరు చక్కగా మీ మనసును ప్రశాంతంగా ప్రతికూలమైనటువంటి సమయం ని అనుకూలంగా మార్చుకోవడానికి అయితే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అలాగే స్వామి వారి యొక్క అనుగ్రహం ఒకసారి మీకు కలిగిందంటే తప్పకుండా స్వామి ఆశీస్సులు ఎప్పుడు కూడా మీకు ఇళ్ళ తోడుగా ఉంటాయి విషయాన్ని అయితే అసలు ఖచ్చితంగా చెప్పగలను కాబట్టి మీకు ఏదైనా ఆపద వచ్చినా ఏదైనా భయంగా అనిపించినా స్వామిని వెంటనే తలుచుకోండి రేపటి రోజున మీ భయాలన్నీ కూడా తొలగిపోతాయి మీకు ఎవరు కూడా లేదని చెప్పి ఎప్పుడు కూడా బాధపడకండి ఎందుకంటే స్వామి ఉన్నాడు కాబట్టి విషయాన్ని మర్చిపోకండి ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి మీ శక్తి ఏమిటనేది మీకు తెలియదు మీకు చేయాలనుకుంటే తప్పకుండా చేసి మీ వెంట పెద్ద పెద్ద అంటే ఒక పెద్ద ఏదైనా ఒకటి ఏదైనా ఒకటి రాళ్ళు విసిరాలని చెప్పినా కానీ మిమ్మల్ని ఏదైనా నష్టం చేయాలని తెచ్చి పెట్టాలని చెప్పి ప్రయత్నం చేసినా సరే వారి ఆటలు ఏవి కూడా కొనసాగవన్నమాట ఎందుకంటే మీరంతా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు ఎందుకంటే మంచికి మారు పేరు రాసేవారు కాబట్టి భగవంతుడు కూడా అక్కడే ఉంటాడు కదా మీ వెంటనే భగవంతుడు తోడుగా ఉండి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా కాపాడుతూ ఉన్నాడు మీకు ఏ సమస్య వచ్చినా కూడా మిమ్మల్ని ముందుండి జాగ్రత్తగా నడిపిస్తూ ఉండి భగవంతుడు కాబట్టి అనుగ్రహం లేదే మనం ఏది కూడా చేయలేం కాబట్టి స్వామివారి అనుగ్రహం అనేది తప్పకుండా మీరు పొందాలి అంటే ఎప్పటి రోజున స్వామివారి పూజకు ఉపక్రమించండి అలాగే జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మంచికి అని చెప్పి అనుకోండి మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా ఏ క్షణంలో కూడా కోల్పోకండి ఇక అలాగే రేపు ఎన్ని కష్టాలు బాధలు మీకున్నా కానీ రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారుతుందా మారిపోవాలని కోరుకుంటుంది అలాగే రేపటి రోజున వ్యాపార వ్యాపారపరంగా ధనలాభాలు చూసిస్తుంది జాతక రీత్యా కూడా చూసుకున్నట్లయితే రేపటి రోజు ప్రయాణికులు లేవు అనుకూలంగా కొంచెం జాగ్రత్తలు అయితే పాటించాలి తప్పకుండా అలాగే మీకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తున్నానండి రేపటి రోజున మీకు అంటే ఒక రావి చెట్టు దగ్గర ఒక ఐదు దీపాలను వెలిగించి చక్కగా పద్ధతిని మీ రక్షణలు చేసుకున్న దీనివల్ల ఏంటంటే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి రెండు కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి వీలైతే ఈ నెల రోజులు కూడా మీకు చేసుకునే చేసుకోండి అలాగే జీవులకు ఆహారం దానం చేయండి దీనివల్ల కూడా మీకు మంచి చక్కగా పుణ్యం లభిస్తుంది మీకు ఏదైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అలాగే అడ్డంకులు తొలగిపోతాయి మీకు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా వస్తాయి ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మీద తొలగిపోతుంది అలాగే మీకు వాళ్ళ దిశ అనుకూలంగా మారుతుంది మీ దాని మంచి అవకాశం అని చెప్పుకో అని అనుకోండి అలాగే ఎవరైనా ఏదైనా ఒక మనకు సంబంధించిన ఏదైనా మంచి మాట చెప్పినప్పుడు దాన్ని పాటించడానికి ప్రయత్నించండి ఇక రేపటి రోజున ఎవరితో కూడా గొడవ పడకండి ఎవరినైనా గొడవ పడితే కూడా మీరు మధ్యలో వెళ్ళకండి దానివల్ల ఏంటంటే మీకు నష్టం నాకేం నష్టాలు జరిగే అవకాశాలు కనిపించడం లేదు ఎవరితో కూడా చెప్పకండి మీ విషయం మాత్రం మర్చిపోక దీనివల్ల ఏంటంటారు కదా మాకేం స్కూల్లో ఎక్కువ క్రితం మంచిగా బ్రతుకుతున్నారని చెప్పి తెలిస్తే ఆ వ్యక్తులు కూడా ఓడ్చుకోలేరు కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి మసురుకోండి అలాగే వారి వల్ల మీ జీవితంలో ఏదైనా కానీ నష్టాలు జరిగేటటువంటి అవకాశం లేదు మీకు ఏదైనా ఒక అదృష్టం రాబోతుంది అనుకోండి దానిలో ఏదో ఒక్కటి చెప్తే మీకు రానివ్వకుండా చేస్తారు అలాగే మీకు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే రేపటి రోజున స్టార్ట్ చేయడం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది కాబట్టి మంచి రోజులు చూసుకొని మంచి రోజులు చూసి చేసుకోండి రేపటి రోజున ఎరుపు రంగు బట్టలు వేసుకోకుండా రేపేళ్ళు వేసుకోవాలనుకుంటే రేపటి రోజున దానివల్ల మీకు ఏ సమస్యలు కూడా ఉండవు ఆకుపచ్చ రంగులు రేపటి రోజున అదృష్టంగా కనిపిస్తున్నాయి అదృష్టం మీ అదృష్టం కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా ఆహ్లాదంగా మీరు రోజు గడపబోతున్నారని చెప్పుకోవాలి మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా కుటుంబ సభ్యులతో పంచుకొని అందరూ కూడా కలిసి కాసేపు జట్లు చెప్పుకుంటూ చక్కగా మీ ఇష్టదైవ వండించుకొని హాయిగా ఆనందంగా పిల్లలతో సంతానంగా సంతోషంగా రేపటి రోజున చెప్పటి రోజున మీ జీవితం అనేది రేపటి రోజున చాలా కీలకమైనటువంటి విషయాలు కూడా జరుగుతున్నాయి కొత్త నూతన వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వారి ద్వారా ఏదైనా విషయాన్ని కొత్త విషయాన్ని తెలుసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి అలాగే వారు ఇచ్చేటువంటి సూచనలు కూడా మీకు నచ్చుతాయి వారు మీ జీవితంలో ఒక భాగంగా మారిపోబోతున్నారు ముందు ముందు రోజులలో అలాగే మీ ఇంట్లోకి ఏదైతే చెడు శక్తి రాకుండా అడ్డుగా అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా రేపటి రోజున తప్పకుండా విందాలి అంటే లక్ష్మీదేవి యొక్క పూజను తప్పకుండా మీరు చేసుకోండి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఆహుతి పరాహారయం దుర్గమాత అష్టోత్తరాలు కూడా పఠించుకోవడం మంచిది అమ్మవారికి పూజ చేసినా చాలా మంచిగా ఉంటుంది ఇక రేపటి రోజున ఈ విధంగా ఏదో ఒకటి అంటే మీకు కుదిరితే లక్ష్మీ నరసింహస్వామి యొక్క పూజ దుర్గమాత పూజ కానీ లక్ష్మీ నభి ఈ ఏదైనా కానీ ఈ మూడు నామస్మరణ ఏదైనా కానీ నామస్మరణ లేని చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి ఏమీ చేయకపోయినా కానీ కనీసం నామస్మరణ అనేది పెద్ద విషయం కాదండి నామస్మరణ